ప్రేరణాత్మక జీవితం. ధీరులాల్ చౌరాసియా జీవితం ప్రతి చిన్న మనిషికి ఆశాజ్యోతి చూపించే కథ. ఉత్తర ప్రదేశ్లోని ఓ చిన్న గ్రామంలో జన్మించిన ధీరులాల్ చౌరాసియా ఒక మధ్య తరగతి కుటుంబానికి చెందినవాడు. ఆయన చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయాడు. ఈ సంఘటన అతని కుటుంబాన్ని ఆర్థికంగా తీవ్రంగా కుదిపేసింది. చదువుకునే వయసులోనే చదువును వదిలి బస్సుల్లో తీపి బుట్టలు అమ్మే పనిలో పడ్డాడు. రోజువారీ జీవనం నెమ్మదిగా కష్టాల్లో ముందుకు సాగింది. అయితే ధీరులాల్కు చిన్న వాణిజ్యం మీద ఆసక్తి ఉండేది. బుట్టలు అమ్ముతూ రోజూ జనాల మీద పరిశీలన చేస్తూ, మార్కెట్ ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకునేవాడు. క్రమంగా కష్టపడి కొంత డబ్బు కూడబెట్టాడు. ఆ డబ్బుతో స్వంతంగా ఓ చిన్న బుట్టల తయారీ యూనిట్ స్థాపించాడు. మొదట్లో తనతో ఇద్దరిమందితో ప్రారంభించిన వ్యాపారం, అతని నిబద్ధత, నాణ్యతపై నమ్మకం వల్ల వేగంగా ఎదిగింది. తన తయారీ సామగ్రిలో కొత్త రకాలు ప్రవేశపెట్టి, మార్కెట్ డిమాండ్కు తగిన విధంగా పనిచేశాడు. తక్కువ ధరలో మంచి నాణ్యత కలిగిన బుట్టలను అందించడం వల్ల అతని కంపెనీకి మంచి పేరు వచ్చింది. దాంతో పెద్ద ఆర్డర్లు రావడం మొదలయింది. ఈరోజు ధీరులాల్ చౌరాసియా బుట్టల కంపెనీ వంద మందికి పైగా ఉద్యోగాలు కల్పిస్తోంది. ఆయన వ్యాపారం దేశవ్యాప్తంగా విస్తరించింది. ఈ కథ మనకు నేర్పే విషయానికి ఏమిటంటే, పని చిన్నదా, పెద్దదా అన్నదానికంటే మనకున్న దృఢనిశ్చయం, పట్టుదల, నిబద్ధత ముఖ్యం. రోడ్డుపై బుట్టలు అమ్మిన వ్యక్తి, ఈరోజు ఉద్యోగాలిచ్చే యజమానిగా మారడం నిజంగా గొప్ప విషయానికి. ధీరులాల్ లాంటి వ్యక్తుల కథలు యువతకు మరియు చిన్న వ్యాపారులకి ఒక గొప్ప స్ఫూర్తి. ప్రేరణ, నిజాయితీగా, కష్టపడుతూ ముందుకు వెళ్తే, జీవితంలో ఏమైనా సాధ్యం.